అమ్మవారి గుడికి వస్తుంది భానుమతి. ఈలోపు అమ్మవారిని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఊళ్ళో వాళ్ళు అందరికీ దేవుడిగా ఉన్నారు ఈ బలరాము. ఈ బలరాము ఉంటే చాలామంది పేదవాళ్ళ జీవితాలు బాగుపడతాయమ్మా, మా మావయ్య గారి ఆరోగ్యం కాపాడమ్మా అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈలోపు పంతులు గారు వచ్చి, అమ్మ మీరు ఈరోజు చాలా విశిష్టమైన రోజు, మీరు పద్దెనిమిది అంగ ప్రదక్షిణాలు చేసి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడితే మీకు మీ మావయ్య గారు బలరాం గారు బాగవుతారమ్మా, ఆయన కోలుకుంటారు అని చెప్తే అలాగే సార్ అని చెప్పి హారతి తీసుకుని మొత్తానికి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ప్రదక్షిణాలు చేస్తున్నప్పటికీ భానుమతి వాళ్ళ అత్తగారు శారద చూసి బాధపడుతూ ఉంటుంది. భానుమతి అలాగ అంగ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఈలోపు నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతా ఉంటుంది అనమాట. చాలా ఈ నూట ఎనిమిది కొబ్బరికాయలు అంటే ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది, చెమటలు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఈ లోపు అక్కడికి వచ్చిన కొంతమంది ముత్తైదువులు ఉంటారనమాట. గుళ్ళోకి ఇద్దరు ఇద్దరు వస్తారనమాట. అమ్మ మీ కోడలని గొప్ప కాదు కానమ్మా, ఇలాంటి ఈ రోజుల్లో కట్టుకున్న భర్తని చంపేసే రోజులమ్మ, అలాంటిది మామగారు కోసం తను అంగప్రదక్షిణాలు చేసి గుళ్ళో కొబ్బరికాయలు కొడుతుందమ్మా, ఇలాంటి కోడలు దొరకటం నీకు ఎంతో అదృష్టం తల్లి అని ఇద్దరు అక్కడ ముత్తైదులు చెప్తారు. అప్పుడు అవును తను నా కోడలే కాదు నా కూతురు కూడా అని శారద అంటూ ఉంటుందన్నమాట. అంటే ఇలా కొబ్బరికాయలు కొట్టినప్పుడు అంగప్రదక్షిణాలు చేసినప్పుడు అక్కడ హాస్పిటల్లో బలరాంకి కొంచెం అన్నీ కదులుతూ ఉంటాడనమాట. అక్కడ ట్రీట్మెంట్ చేస్తుంటే ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నట్టు చూపిస్తారనమాట. అమ్మ భాను అంటది శారద. అత్తయ్య అని పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది అనమాట. మావయ్య ఎలాగున్నారు అత్తయ్య అంటే అలాగే ఉన్నారు, ట్రీట్మెంట్ జరుగుతుందమ్మా అని అంటే లేదు కంగారు పడకండి అత్తయ్య, మావయ్యకి ఏం కాదు, ఎందుకంటే మావయ్యకి చాలామంది పేదవాళ్ళకి అవసరం, అందుకని ఆ భగవంతుడే మావయ్యకి ఏం కాకుండా చేస్తాడు అత్తయ్య అని చెప్పేసి అని అంటూ ఉంటుంది అనమాట భానుమతి. ఈలోపు అక్కడ తీసుకుని వస్తూ ఉంటుంది. ఈలోపు సూరి ఏంటి మా నాన్న బాగానే ఉంటాడా, అందుకే ఈ రాజకీయాలు అయ్యి ఇలా ఉంటాయని నేను తెలిస్తే నేను అసలు రాజకీయాల వైపు మా నాన్న రానివ్వకపోదును అని అంటే, అవును ఆ ప్రత్యర్థి రంగనాథే రంగనాథే యాక్సిడెంట్ చేశాడు అని భానమ్మ చెప్పింది కదా అల్లుడు అని చెప్తా ఉంటాడు సూరి. ఈలోపు గట్టిగా అరిచేస్తుంది శక్తి, ఏంటి రాజకీయాలు గొడవ ఎత్తుతున్నావేంటి, ఇంకా చెప్పాడు కదా పార్థు రాజకీయాలు అయ్యి వద్దు అని చెప్పాడు కదా, ఎందుకు మళ్ళీ రాజకీయాలు గొడవ ఎత్తుతున్నావు అని చెప్పేసి, అయినా భానుమతి గొడవ ఎత్తుతున్నావు ఎందుకు, భానుమతి వద్దు రాజకీయాలు వద్దు అని అంటూ ఉంటుంది శక్తి. ఈలోపు అక్కడికి తీసుకుని వస్తుంది అనమాట భానుమతిని శారద. ఏంటి శక్తి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, ఎందుకు మళ్ళీ దీన్ని తీసుకొచ్చావు అనేసి అంటది శక్తి. అవునమ్మా ఎందుకు తీసుకొచ్చావు అంటే, మీరు మాట్లాడకండి కాసేపు, ఏంటి శక్తి ఏం మాట్లాడుతున్నావు, తన మామగారు గురించి గుళ్ళో తన పూజలు ప్రదక్షిణాలు పూజలు చేయించింది అని అంటే, ఏంటక్క ఇంకా మూర్ఖంగా ఆలోచిస్తున్నావు, పూజలు పునస్కారాలు చేసేస్తే ఏవైనా దీవించే దేవుళ్ళు ఏమైనా దీవించేస్తారా, దీవించేస్తే లేచిపోయి కూర్చుంటారా ఏంటి అని అడిగితే, ఏమో ఏముంది ఏమన్నా దీవించినా దీవించవచ్చు, ఎందుకు ఏ ఆ పూజా ప్రతిఫలం దక్కితే ఆయన బాగుంటారు అని చెప్తా ఉంటుంది. ఈ లోపు లోపల బలరాం లేస్తాడనమాట. అబ్బా వెరీ గుడ్ బలరాం గారు, బాగా రెస్పాండ్ అయ్యారు, బాగానే తొందరగా మేల్కొన్నారు, కానీ మీరు కోలుకోవటం కష్టమేమో అని అనుకున్నాను. సరే మీకు ఏ ప్రమాదం లేదు, మీ వాళ్ళకి చెప్తాను అని చెప్పి బయటకు బయటకు వస్తారనమాట. డాక్టర్ ఎలాగుందని పార్థు అంటాడు. చాలా మిరాకిల్, మీ నాన్నగారు బాగుంది, వెళ్ళి చూడొచ్చు మీరు, చాలా మిరాకిల్ జరిగింది, వాళ్ళ అద్భుతం జరిగింది అంటాడు డాక్టర్. ఏమన్నా శక్తి ఇందాక ఇలా పూజలు పునస్కారాలు చేసేస్తే ఏమన్నా పడుకున్న మనిషి లేచిపోతాడా అని అన్నావు కదా, ఇప్పుడు ఏమంటావు నువ్వు అని చెప్పేసి రా లోపలికి అని తీసుకెళ్తూ ఉంటుంది భానుమతి. అమ్మ నువ్వు ఆపు, తన ఆపు, నువ్వు వెళ్ళు, మేము తర్వాత వస్తాం అని చెప్పేసి భానుమతిని వెళ్ళ
వెళ్ళనివ్వకుండా ఆపేస్తాడనమాట. ఈ లోపు లోపలికి వెళ్తుంది శారద. వాళ్ళ ఆయన చూసి ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ ఆయన నాకేమీ కాలేదు అని చెప్పేమో నేను బాగానే ఉన్నాను అని చెప్పి బలరాం కళ్ళతో సైక్ చేస్తూ ఉంటాడు. ఈ లోపు బయట గొడవ అవుతున్నది లోపల బలరాంకి శారదకి వినబడుతూ ఉంటాయన్నమాట. ఏయ్ వెళ్ళిపోమని చెప్పాను కదా, ప్రసాదం ఇచ్చి వెళ్ళిపో అని చెప్పేసి ప్రసాదం లాక్కుంటాడు అదే పాదు. ఈలోపు ప్రసాదం పడిపోతుంటే పట్టుకుంటుంది పా భానుమతి. ఈలోపు పార్థు కూడా పట్టేసుకుంటాడు. ఈలోపు చెక్కలోని కుంకుమ ఉంటుంది, తన తాళిబొట్టు ఆ కుంకుమలోని ముంచు ఇది కుంకుమ అయిపోద్ది అనమాట. అప్పుడు దానికి ఎంతో సంతోషం పడుతుంది. అప్పుడు జాగ్రత్తగా బయట పెడతాడు, తీసి తాళి ఆ కొబ్బరి చిప్పలోంచి తీసి బయట పెడతాడు పార్థు. ఈలోపు ఏమి ఎన్నిసార్లు చెప్పాలి, నా మాటగా చెప్తున్నా, నువ్వు బయటికి పోవే, ఎందుకు సిగ్గు లేకుండా వస్తున్నావు, నన్నైనా చిన్నత్త చిన్నత్త అని పిలుస్తున్నావేంటి, నీ మొగుడే నిన్ను వదిలేసిన తర్వాత అని అడిగితే, ఏంటి నా మొగుడు నన్ను వదిలేశాడా, ఎలా చెప్తావు నా మొగుడు నన్ను వదిలేశాడు అని, ఇప్పుడే కదా చూసావు ప్రసాదంలో నా తాళిబొట్టు ఆ కుంకుమ అద్దుకుంది, అది నా భర్త చే తీసి నా చేతికిచ్చాడు, నీకు ఇంకా అర్థం కాలేదా, అయినా అయినా అతను కట్టిన తాళి నా భర్త కట్టిన తాళి నా గుండెల మీదే ఉంది, వదిలేశాడని ఎలా అంటావు నువ్వు అని చెప్పి గట్టిగా ఆర్గ్యూ చేస్తుంది. ఆర్గ్యూ చేసేసరికి ఇవన్నీ బలరాం అది వింటూ ఉంటారనమాట లోపల. ఈ లోపు వెంటనే నువ్వు బయటికి వెళ్ళిపో, అసలు ఇక్కడ ఏమో ఉండొద్దు అని చెప్పి గట్టిగా అరుస్తాడు పార్థు. ఈలోపు ఏంటండి ఎందుకు అరుస్తున్నారు, అక్కడ చాలామంది జనాలు, పేద జనాలందరూ మీ నాన్నగారి గురించి పూజలు చేస్తున్నారు, మీకు కొంచెం కూడా కృతజ్ఞత లేదా, బయటకు వచ్చి చూడండి ఆ జనాలు ఆ దేవుడి కోసం, మీ నాన్నగారు దే మీ నాన్న దేవుడి కోసం దేవుడు గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారు, మీ నాన్నగారికి బాగోలేదు అన్నప్పటికీ మీరు వెంటనే వెళ్ళి మీ నాన్న చూడాలి కదా, నాతో ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నారు మీరు అంటే నేను భార్యను కాబట్టే కదా అని అంటది. నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్తావా లేదని మళ్ళీ గట్టిగా అరిస్తే ఇంక ఏడుస్తూ వెళ్ళిపోతుంది భానుమతి. కట్ చేస్తే
ఈలోపు శారద బలరాంతో అంటూ ఉంటాడు, మీకు ఇలాగ అయిన దగ్గర నుంచి ఇంకా కోపం ఎక్కువ పెట్టేసుకున్నాడండి భానుమతి మీద అని అంటే, సరే నా మీద ప్రేమతో భానుమతిని అలా కోప్పడుతున్నాడు, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతానులే పార్థుతో, నువ్వు టెన్షన్ పడకు శారద అని అంటాడు బలరాం. కట్ చేస్తే ఇంటికొచ్చి పడుకుని ఉంటుంది మంచం మీద భానుమతి. లోపల అమ్మ కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు, ఏంటే ఇంత చేసినా కూడా వాళ్ళకి విశ్వాసం లేదు అదే మనం అని అంటూ ఉంటుంది భానుమతి వాళ్ళ నాన్నమ్మ. అవును అప్పుడు ప్రమీల అంటది, అవును మంచి చేస్తే
ఏదో ఆశించి చేస్తున్నారు అంటారు. ఏదైనా మనం చేసింది జరగకపోతే వీళ్ళ స్థాయి ఇంతే అంటారు. అదే ఏదైనా మంచి జరిగిందనుకో ఏదో ఆశించి చేశారు అని అంటారు. ఏంటో ఈ జనాలు, ఈ పేదోళ్ళంటే అంతే చులకన అని అంటూ ఉంటుంది. ఇంకా ఏంటే మరి ఏమనుకుంటున్నావే, ఈ పేదవాళ్ళంటే ఉన్నవాళ్ళకి అదే చులకన అని మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అక్కడేమో తాగేస్తూ ఉంటాడు భానుమతి వాళ్ళ నాన్న. కట్ చేస్తే శక్తి వస్తుంది రంగనాథ్ దగ్గరికి. అన్నయ్య ఇంకా పూర్తిగా ఎలక్షన్ నుంచి విత్డ్రా అయిపోతాడు బలరాం బావు గారు. ఎందుకు అని అంటే ఇంకా అతను ఎవ్వరు అతను నడవలేని పరిస్థితి, అతనికి ఎవరో ఒకరు హెల్ప్ చేయాలి, చేస్తే కానీ నడవలేడు. అందుకనే నువ్వు దర్జాగా కూర్చుంటే నెగ్గేస్తావన్నయ్యా అని చెప్తుంది. ఒకవేళ ఆవిడ వాళ్ళ ఆవిడని కానీ నిలబెడతారేమో అని అంటే ఆవిడ ఆవిడ చూసి ఎవరు ఓట్లేస్తారన్నయ్య అని అంటది. అవును ఆ యాక్సిడెంట్ అయిందంటున్నారు కదా, అది ఎవరు చేయించారు అని అంటే అప్పుడు అదేంటి నువ్వు చెప్పలేదా మీ అత్తయ్యకి అంటే చెప్పలేదు నాన్న, ఇది మా నాన్నే చేయించారు అత్తయ్య అంటది. అంటే మరి ఒకవేళ తెలిస్తేనో మీ లారీ అని ఒకవేళ తెలిస్తే పోలీస్ ఎంక్వైరీలు చేస్తే ప్రమాదమేమో అంటే అలాగేమి జరగదు, దాన్ని మేనేజ్ చేశారని ఏదేదో చెప్తూ ఉంటుంది, అది మనకు వినపడదు. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే బా భానుమతి దగ్గరికి వస్తుంది వాళ్ళ చెల్లి, అక్క అక్క పంచాయతీ ప్రెసిడెంట్ గారు బలరాం మావయ్య గారిని బావగారిని పంచాయతీకి రమ్మన్నారంట, వాళ్ళు వచ్చారు అని అంటే అవునా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చేసి పోయి వచ్చేస్తుంది. మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు పంచాయతీకి అని పార్థు అంటాడు. ఈలోపు కాళ్ళ దగ్గరకు వచ్చి ఏడుస్తూ కాళ్ళు పట్టేసుకుంటుంది బలరాం కాళ్ళు కాళ్ళు భానుమతి. ఈలోపు ఇంకా నువ్వు నా జీవితంలో భానుమతికి చోటు లేదు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. అంతే ఫ్రెండ్స్.